Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేవి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోస్ ఏవైతే గొర్రెలు, మేకలు, పొట్టెల వీడియోస్ ఏవైతే పంపించున్నారో అవి అప్లోడ్ చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి అన్నమాట. అంటే ఒక వీడియో ఎడిట్ చేసుకునే గ్యాప్లో ఒక గంటకు వంద రెండు వందల ఫోన్లు వస్తున్నాయి. ఆ ఫోన్లు మాట్లాడుకునేసి నేను తిరిగి తిరిగే తిరుగుడికి అదంతా అవ్వటం లేదు, అసలుకి చాలా లేట్ అయిపోతుంది. అయినా కానీ మధ్య మధ్యలో గ్యాప్లో మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఈ కట్ట గురించి మాట్లాడుకుందాం. మీరు వీడియోలు పంపించేటప్పుడు నీట్గా ఒకేసారి పంపించేశారంటే అది నాకు ఫ్రీగా ఉంటుంది అప్లోడ్ చేసుకోవడానికి. అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. ఇవి వచ్చేసి మనకు మొత్తం ఒక యాభై ఐదు పొట్టెల పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. యాభై ఐదు పొట్టెల పిల్లలు వచ్చేసి యావరేజ్గా లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీల బరువుతో ఉంటుంది. ప్రతి ఒక్క పిల్లను కాటా పెట్టి తూకం పెట్టి పెట్టున్నారు. ఆ ఆ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. డీవార్మింగ్ చేస్తున్నారనేసి చెప్పినారు. ఇంకొకటి వ్యాక్సిన్ కూడా ఏదో వేస్తున్నాం అనేసి చెప్పినారు. ఇది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా మల్లూరు మండలం డీకంపల్లి విలేజ్ నుంచి మొత్తం ఒక యాభై ఐదు పొట్టెల పిల్లలు ఉన్నాయి నెల్లూరు జుడిపివి. ఒక్కొక్క పిల్ల బరువు పద్దెనిమిది కేజీలు చొప్పున వచ్చింది. అవి ఎన్ని పొట్టేళ్ళు, ఏ పొట్టేళ్ళు ఎంత బరువుతోటి వచ్చింది, టోటల్ ఎంత వచ్చింది మొత్తం మీరు స్క్రీన్ షాట్ చూసుంటారు. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి జత ఫైనల్ బేరం కింద ఇక్కడ రాసున్నారనమాట. సో ఫైనల్ వచ్చేసి పద్దెనిమిది వేలు అనేది ఫైనల్ బేరం చెప్పేస్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే లేదు. నిజానికి బేరం చెప్పాలంటే ఇరవై వేలు చెప్పాలి, ఇంకా సంతలో ఉండే లెక్కల ప్రకారము ఇరవై రెండు వేలు చెప్పినా తక్కువే సంతలో ఉండే లెక్కల ప్రకారం చెప్పాలంటే. ఇంకా ఫైనల్ బేరం పద్దెనిమిది వేలు చెప్పేస్తున్నారు, బేరం చేసే అవకాశం లేదు. ఇక పద్దెనిమిది కేజీల బరువుతోటి యాభై ఐదు పొట్టెల పిల్లలు అంటున్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతుకు కాల్ చేయవచ్చు.